ఆ బుట్టలో ఎలాంటి చేపలు అయితే ఉన్నాయో చూడాలి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కృష్ణానదిలో మనం అయితే ఉన్నాం అనమాట. ఎప్పటిలాగానే చేపల బుట్టలు అయితే పెట్టాను. ఇనప బుట్టలు, బుట్టల్లో రకాలు ఉంటాయి. మాను బుట్టలు, ఇనప బుట్టలు, అలాగే బుట్టలు రకరకాల బుట్టలు ఉంటాయి అనమాట. అయితే మనం కొన్ని ఇనప బుట్టలు అయితే పెట్టాము. ఆ ఇనప బుట్టల్లో ఎక్కువగా గురక చేపలు, అలాగే ఆ గురక చేపలను తినటానికి ఒక్కొక్కసారి వాలగ చేపలు, కొరమైన చేపలు కూడా ఎక్కుతూ ఉంటాయి. అయితే చూద్దాం మనకి ఈ బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే బుట్టల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. పులిచింతల ప్రాజెక్టులో నీళ్ళు అయితే కొంచెం తగ్గిపోయాయి, అందువల్ల బుట్టలన్నీ బయటపడ్డాయన్నమాట. అయినా పర్వాలేదు, మనం బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ బుట్టలో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. బుట్ట అయితే కదిలాడుతుంది. అన్నీ బుడ్డ చేపలే, బుడ్డ చేపలే పడ్డాయి ఇందులో. చేప కొంచెం ఎక్కువగా పడే అవకాశం ఉంది. బుట్ట అయితే ఆడ పెట్టాను. ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం మనం. ఆ బుట్టలో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. చూద్దాం. బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ బుట్టలో మనకి ఎన్ని చేపలు అయితే పడ్డాయో ఇప్పుడు బుట్ట అయితే లేపాలి. బుట్ట అయితే మాత్రం ఒక ఊగు ఊగుతుంది. ఒక ఊగు ఊగుతుందంటే బుట్టలో చేపలు అయితే ఉన్నాయి అనుకుంటున్నాను నేనైతే. ఆ బుట్టలో ఎలాంటి చేపలు అయితే ఉన్నాయో చూడాలి. ఈ బుట్టలో మాత్రం ఉండే చేపలు కొద్దిగా.
మాను బుట్టలు తెప్పిద్దాం అనుకుంటున్నాను అబ్బాయి. సుబ్బారావు వాళ్ళు ఈసారి మాను బుట్టలు తెప్పిస్తారంట. వాళ్ళు ఒక ఇరవై ముప్పై తెప్పిస్తారంట. వాళ్ళు
వాళ్ళ బుట్టలు అమ్మారంటగా.
మళ్ళీ తెప్పిస్తారంట కొద్దిగా నెల ఆగి, ఒక పది రోజులు ఆగి. నేను కూడా తెప్పిద్దాం అనుకుంటున్నా. తెప్పిస్తారు మీరు కూడా? ఎందుకని? ఓ షర్ట్, ఏం లేవు ఇందులో. ఇంకో బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదా. అబ్బో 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 అబ్బో, మామూలుగా లేదురా అయ్యా.
ఇది మాత్రం మామూలుగా ఎగరదు. ఎట్టపడితే అట్ట పట్టుకోవడానికేమో దానికి ముళ్ళులు ఉంటాయి, మళ్ళీ ఇక్కడ ముళ్ళులు, ఆ ముళ్ళులు, ఈ ముళ్ళులు, మామూలుగా ఉండదు. చూద్దాం ఇంకా బుట్టలు మన బుట్టలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఏంటో చూసుకొని దానిని బట్టి మనం అయితే చాలా జాగ్రత్తగా వేయాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. కృష్ణానది పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తీసేయాలి, ఈ బుట్టను కూడా తీసేయాలి. ఇంకా చేపలు, చుక్క చేప ఒకటి పడింది.
దీంట్లో కూడా ఏం లేవు పెద్దగా, చిన్న చిన్న అరాకొర చేపలే ఉన్నాయి. ఇక్కడైతే ఒక రెండు బుట్టలు పెట్టినట్టుగా గుర్తు. ఇంకా రెండు బుట్టలు ఎలాంటి చేపలు పడ్డాయో చూడాలి. బాగా లోపలికి వెళ్ళిపోవాలి కంపలోకి. ఓ అన్నీ బొచ్చు పిల్లలే.